భైరవా భైరవా ఇప్పుడు ఈ స్లో మోషన్ అవసరమా? తొందరగా వెళ్ళు, తొందరగా అంటూ బుజ్జి తొందర పెడుతుంది భైరవని. ఎక్కడ? ఎప్పుడు అంటారా? అదేనండి, బిల్డింగ్ ఏ సూపర్ స్టార్ బుజ్జి అని కల్కి టీం ఒక వీడియో రిలీజ్ చేసింది కదా. ఆ తొందర జస్ట్ బుజ్జిదే కాదు, ప్రభాస్ ఫ్యాన్స్ అందరిది. ఆల్రెడీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది. ఇంకో 2 రోజులు పోతే నెలంటే నెల రోజులే మిగులుంటాయి. మరి అలాంటప్పుడు గేర్ మార్చాలి కదా.
కల్కి 2898 ఏడీలో భైరవ లుక్ మీద సూపర్ క్లారిటీ వచ్చేసింది జనాలకు. జస్ట్ భైరవ మీదే కాదు, ఆయన బుజ్జి గురించి కూడా ఓ క్లారిటీ వచ్చేసింది. ఇప్పటిదాకా బుజ్జి బ్రెయిన్ చూసిన జనాలు ఈ నెల 22న బుజ్జిని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చూస్తారు. ఇక ఇక్కడి నుంచి సిసలైన కల్కి ప్రమోషన్లు షురూ అవుతాయన్నది వినిపిస్తున్న మాట. కల్కి విషయంలో ఏ సెంటిమెంట్ని మిస్ కావడం లేదు Nag Ashwin. మహానటితో తనకు బాగా కలిసొచ్చిన కీర్తి సురేష్ చేత బుజ్జికి వాయిస్ ఇప్పించేశారు. పూర్తిస్థాయి టెక్నికల్ సినిమాలో ఫుల్ రిలీఫ్ బుజ్జి క్యారెక్టర్ అని ఇట్టే అర్థమైపోతోంది. సినిమాలో ఇలాంటి స్వీట్ సర్ప్రైజ్లు ఇంకా ఏమేం ఉంటాయోననే ఆసక్తి కూడా క్రియేట్ అయింది జనాల్లో. స్పెషల్ ట్రైలర్, పాటలు, క్యారెక్టర్ల ఇంట్రొడక్షన్లు, ఇంటర్వ్యూలు, audience meets, all India tour అంటూ ఈ నెల రోజుల్లో ఏమాత్రం ఖాళీ లేకుండా కల్కి ప్రమోషన్లుండాలని కోరుకుంటున్నారు ఆడియన్స్. ఈ ఏడాది తెలుగులో ఇప్పటిదాకా 1000 కోట్ల సినిమా రాలేదన్న కొరతను కల్కి 2898 ఏడీతో తీర్చేయాలన్న పట్టుదల కనిపిస్తోంది నాగశ్విన్లో.